జై శ్రీమన్నారాయణ. చూడండి, మనము అలంకరణ అంటే కలిసి అలంకరణ చేసుకుంటూ అదే శ్రావణ మాసంలో ఒక కథ అనేది మనకు ఉంది కదా, ఆ కథను అనేది మనం చెప్పుకుందాం. ఏమిటి అంటే ఒక పాప వచ్చిందట. ఎందుకు ఇవన్నీ చేస్తారు? సాయంత్రం పూట ఇల్లు ఓడవకూడదు, గుమ్మంపై కూర్చోకూడదు, నించోకూడదు, గుమ్మం మీద తుమ్మకూడదు. ఏంటి అమ్మా ఈ నియమాలేంటి, మీరు చేసే ఆచరణలేంటి, అసలు ఇదంతా వింటూ ఉంటే నాకు చిరాగ్గా అనిపిస్తుంది అని చెప్పిందట. అంటే సరే అమ్మా, నీకు చిరాగ్గానే అనిపిస్తుంది, మీరు పెద్ద అయితే కానీ దాని విలువ తెలీదు. అంటే ఇప్పుడు మనం అన్నీ కోరినవన్నీ వాళ్ళకి ఇస్తూ ఉంటాం కదా పిల్లలకి, ఇవన్నీ తెలీదు. డబ్బు అంటే ఏమిటి, అది దేని వల్ల వస్తుంది, ఎవరిని కొలిస్తే వస్తుంది, ఇవన్నీ ఆచారాలు అన్నీ పాటిస్తే వస్తుందా రాదా అనేది ఎవ్వరికీ తెలియదు అనమాట. సరే, దాని మూల కథ అనేది నేను ఒకటి చెప్తాను, నువ్వు పెద్ద అయిన తర్వాత అయినా ఈ కథను గుర్తు పెట్టుకొని చేసుకో అని చెప్పేసి చెప్తుందట. సరే అని వింటుందట. ఒక పేద బ్రాహ్మణుడు భార్య ఉంటుంది, భార్యాభర్తలు ఉంటారు ఒక పూరి గుడిసెలో. ఆయనకి ఎప్పుడు కూడా తిండికి గుడ్డకి చాలా పేదరికంగా ఉంటారు. అప్పట్లో అలాగే ఉండేదన్నమాట, పేదరికంగా ఉండేవాళ్ళు. సరే, ఏం జరిగిందంటే ఇక ఆయన వెళ్ళిపోయారు. రాత్రిపూట ఆయన లుంగి లాంటిది ఆయన తుండు కట్టుకుంటే ఆ లుంగి తీసుకొని ఆమె కట్టుకొని ఆ చీరను ఉతికి ఆరేసుకుని ఆ చీర మళ్ళీ ఉదయాన్నే స్నానం చేసి కట్టుకొని ఆ లుంగి మళ్ళీ జాడిచ్చి ఆయనకి ఇచ్చేయటం అలా జరుగుతుందట. ఆ ప్రచారం అలా నిత్యం అలా జరిగిపోతుందట. ఇది వరకు ఎవరు బట్టలు అడిగేవాళ్ళు కాదు, ఏదో తిండికి కొంచెం భిక్ష అడుక్కొని ఆ అన్నం తినేవాళ్ళు. ఆ పూర్వం బ్రాహ్మణులు అలా ఉండేవాళ్ళు. పెద్దవాళ్ళు చెప్తూ ఉంటే వింటమే, మనమైతే చూసిందేమీ లేదు. అలా జరుగుతూ ఉందట. అయితే ప్లీజ్ అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఎలా చెప్పానో మీకు అర్థమైందో లేదో చెప్పండి. సరే, ఇలా జరుగుతూ ఉంటే ఒకరోజు రాణిగారు స్నానం చేస్తున్నారట. బాత్రూమ్లు అంటే పైన కప్పులు, లోపల లోపల బాత్రూమ్లు అలా ఉండేవి కాదు అప్పట్లో. చుట్టూ గోడలుండి ఒక డోర్ ఉండేది, పైన గోడ మీద అంతా అంటే చుక్కలు, పైన అంతా ఆకాశం అంతా కనిపిస్తూ ఉండేదన్నమాట. సరే, ఆ గోడ పైన ఆమె ఏం చేసింది, పెట్టేసింది నగ తీసి, నగ మర్చిపోయింది లోపల తీసి రావటం, అది గోడ పైన పెట్టిందట. ఆ గోడ పైది తీసుకెళ్ళిపోయిందట కాకి. కాకి తీసుకెళ్ళి వీళ్ళ ఇంటి ముందు పడేసింది. ఆ కాకి వెళ్ళటము, ఈమె అరిచింది కదా, భటులు వెళ్ళి ఆ కాకి నగ తీసుకెళ్ళటం అరిచేటప్పటికి ఆ కాకులను వెంటాడుతూ వీళ్ళు వెళ్ళారు. రాజభటులు వెళ్ళి ఆమె దగ్గర అడిగారు, నగ మీ ఇంటి ముందు పడేసింది కదా కాకి, తీసుకురమ్మని అడిగారు. సరే పద తీసుకొస్తున్నాను మీ రాజుగారి ముందుకి అని చెప్పి తీసుకొస్తారు. ఆ రాజుగారు ఏమంటారు, నేను ఆ నగ మాది కదా, కాకి పడేసింది కదా, ఇవ్వమ్మా అంటారు. ఇస్తాను, నాకు చిన్న కోరిక తీర్చండి రాజుగారు అని చెప్తుంది. అంటే ఏమిటి అడుగు అని అంటే, ఇలాగా 5 గంటలు దాటగానే ఎక్కడోళ్ళు అక్కడ పడుకోవాలి, దీపం అనేది అస్సలు వెలిగించకూడదు అని చెప్పారు.
సరేనని చెప్పి పెద్ద కష్టమైంది కాదు కదా, సరే అని ఒప్పుకున్నారు. ఇక ఊళ్ళో సాటింపు వేపించారు. 5 అవగానే ఎక్కడోళ్ళు అక్కడ దీపాలు అనేది 3 రోజుల పాటు ముట్టించకూడదు, అంటించకూడదు. అప్పట్లో కరెంట్లు అవి ఉండేవి కాదనమాట. దీపాలు వెలిగించుకొని ఆ దీపాల్లోనే తినటం, చదువుకోవటం, పడుకోవటం అలా జరిగేవి అనమాట. వెలిగించకూడదు అనగానే సరే 5ంటికే పడుకుంటున్నారు. అక్కడ అందరూ వెలుతురు ఉండగానే పనులన్నీ చేసుకొని పడుకుంటారనమాట. సరే ఆ రోజు ఆ 3 రోజులు అలాగే చేశారు. ఏమేంటి చుట్టూ దీపాలు అవి వెలిగించుకొని ఆ దీపాల ముందు పూజ అనేది అన్నీ ఏమీ చేయలేదు. ఏదో కొంచెంగా, ఆమె పేదదే కదా, కొంచెం దీపారాధన వెలిగించుకొని ఆ దీపం ముందు కూర్చొని ఏవో ఆమెకు వచ్చిన శ్లోకాలు చదువుకుంటూ ఉండేదట. ఆ అమ్మవారు ప్రత్యక్షమై నీకేం కావాలి అంటే, అమ్మ మాకు ఈ పేదరికం ఎన్నాళ్ళు, మాకు కట్టుకోవటానికి గుడ్డ తిండి జరిగేలాగా చూడమ్మా అంటే ఆమె ఏమి రాసులు రాసులుగా ధనం ధాన్యము మణి మాణిక్యాలు ఏవి అడగలేదట. చూశారు కదా, మనము అమ్మవారు వచ్చినప్పుడు మీరే చూడాలి చల్లగా, మనకు కోరుకోవటం అనేది రాదు, మీరే చూడాలమ్మా, అంతా మీదే బాధ్యత అని చెప్పి ఆమె మీద వదిలేస్తే ఇక ఆమె మన పోషణ అనేది ఆమె చూసుకుంటుంది, ఆమె మనల్ని కాపాడుతుంది, ఆమె మనల్ని రక్షిస్తూ ఉంటుంది. ఇలాగ ఈ కథలో నీతి ఏంటంటే సాయంత్రం పూట మనము నిద్రపోకూడదు, దీపాలు వెలిగించి.